తెలుగు మధురిమ ఛానల్కి స్వాగతం. ఈరోజు సంస్కృత సంధులలో భాగంగా యణాదేశ సంధి గురించి తెలుసుకుందాము. యణాదేశ సంధి సూత్రం: ఈ ఊరులకు అసవర్ణాచ్చులు పరమైతే క్రమంగా యావారాలు ఆదేశంగా వచ్చును. యావారాలను ఎన్నులు అంటారు. ఎన్నులు అనగానే గుర్తుపెట్టుకోండి, యావారాలు. ఉదాహరణ పదాల్ని చూద్దాం. అభ్యుదయం, అభి ప్లస్ ఉదయం. ఈ పదాన్ని విడదీస్తే అభి ప్లస్ ఉదయం అభ్యుదయం అవుతుంది. అభి, బిలో ఉన్న అచ్చు ఈ, ఉదయంలో ఉన్న అచ్చు ఉ. ఈ ప్లస్ ఊ is equal to yeah, యావత్తు వస్తుంది. ఇక్కడ కలిపిన పదంలో చూడండి, యావత్తు. అన్వస్త్రం, అను ప్లస్ అస్త్రం. అనులో నూలో ఉన్న అచ్చు ఊ, అస్త్రంలో ఆ, ఊ ప్లస్ ఆ is equal to వా, వావత్తు. పిత్రంశ, పితృ ప్లస్ అంశ. త్రులో ఉన్న అచ్చు రు, అంశలో ఉన్న అచ్చు ఆ, రు ప్లస్ ఆ is equal to రా, ఆ రావత్తు. అదేవిధంగా మిగిలిన పదాల్ని చూద్దాం. ప్రత్యక్షం, ప్రతి ప్లస్ అక్షం. స్వాగతం, సు ప్లస్ ఆగతం. మాత్రంశ, మాతృ ప్లస్ అంశ. ఈ విధంగా ఈ సంధిని మనం గుర్తించాలి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని నొక్కండి. నన్ను ఇట్లే ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.